Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసేద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా అప్పటికప్పుడు రిలేటివ్స్ కానీ గెస్ట్ కానీ ఎవరైనా వస్తున్నారని తెలిస్తే వెంటనే ఇలా ప్రిపేర్ చేసేసేయచ్చు. ఇంకొకటి లంచ్ బాక్సులకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. పొద్దున్నే టైం లేనప్పుడు కర్రీ వండి రైస్ ప్రిపేర్ చేసేసి ఇదంతా చేసే టైం లేకుండా ఈజీగా ఇలా లంచ్ బాక్స్ పెట్టేసేయచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను బిర్యానీ చేసుకోవటానికి ఇక్కడ ఈ ఏదైతే గ్లాస్ చూపిస్తున్నానో ఆ గ్లాస్ తోటి ఒకటింపావు గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న రైస్ యూనిటీ రైస్, చాలా బాగుంటుంది. బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. కేజీ వన్ ఫార్టీ అలా ఉంటుంది ప్రైస్ కూడా. మంచిగా వాష్ చేసేసుకొని ఒకటికి మూడు సార్లు వాష్ చేసేసుకొని ఇలా మంచినీళ్ళు పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఈ వాటరే మనం బియ్యం ఉడకటానికి కూడా వాడతాం. ఎందుకంటే బాస్మతి రైస్కి ఒక స్పెసిఫిక్ ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది పోకుండా ఉండాలంటే ఏ నీళ్ళల్లో నానబెడతామో మనం అదే నీళ్ళతో కుక్ చేయాలి. బిర్యానీ కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇదిగోండి, యాజ్ it ఈజ్గా నానబెట్టిన గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం నీళ్ళు వేడవగానే వన్ టేబుల్ స్పూన్ వరకు షాహీ జీరా, షాహీ జీరా ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీలో. రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ అనీస్, అలాగే యాలకులు మూడు, లవంగాలు ఒక నాలుగు వరకు యాడ్ చేసేసాను. బిర్యానీలో ఉప్పు సరిపోకపోతే బిర్యానీ అస్సలు బాగోదు, అందుకని చెప్పేసి సరిపడా ఉప్పు వేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేదాను. దీంతో పాటు ఒక నిమ్మ బద్దను కూడా దీంట్లోకి పిండుకోవాలి. ఇలా పిండుకొని మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని రైస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడు లోపల వరకు కూడా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఆయిల్ వేసి ఉడికించడం వల్ల రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక థర్టీ పర్సెంట్ వరకు రైస్ ఉడికిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల రైస్ అనేది కొంచెం స్పైసీగా వస్తుంది. స్పైస్ ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికింది. ఇలా పట్టుకొని చూస్తే రైస్ అనేది సగం వరకు విరిగిపోవాలి. ఇలా ఉడికితే రైస్ అనేది మనకి సరిపోయినంత వరకు ఉడికినట్లు. ఇదిగోండి, ఇప్పుడు ఒక అరకప్పు వరకు ఉడికించిన నీళ్ళు, ఏదైతే బాస్మతి రైస్ ఉడికించుకున్నామో ఆ నీళ్ళు ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతాది ఇలా జాలీ గిన్నెలోకి వేసేసుకొని వడగట్టుకోవాలి. మనం బిర్యానీ చేసేటప్పుడు కల్లా ఈ రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. దమ్ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే.
ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు అలాగే బిర్యానీ సామాన్లు మొత్తం కూడా యాడ్ చేసేసుకోవాలి. చెక్క, లవంగ, యాలుక, షాహీ జీరా ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అవ్వగానే ఒక పెద్ద కప్పు వరకు సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని ఎర్రగా ఫ్రై చేసేసుకోవాలి. ఏదైతే ఆనియన్స్ బాగా వేగుతాయో వేగిన తర్వాత మిగిలిన ఆయిల్ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది బిర్యానీకి. ఈ ఆయిల్ని మనం బిర్యానీ చేయటానికి వాడతాము. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం ఫ్రై అవ్వటానికి దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో కొంచెం దగ్గరుండి మాడిపోనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేయటం వల్ల మనకి డబల్ మసాలా బిర్యానీలా ఉంటుంది. ఇవి మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నుంచి సగం ఆనియన్స్ నేను పక్కకు తీసేసుకుంటున్నాను బిర్యానీలోకి గార్నిష్ చేసుకోవటానికి. మిగిలిన ఆనియన్స్ని ఇలా టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. నెయ్యిని యాడ్ చేయగానే మళ్ళీ వెంటనే సన్నగా ఫైన్గా చాప్ చేసిన ఆనియన్స్ తరుగును యాడ్ చేశాను. ఇవి మొత్తం బాగా ఆయిల్లో కలిసిపోయేటట్లు ఒకసారి అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టమాటోని తీసుకొని ప్యూరీ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను, పేస్ట్ లాగా. ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీలోకి టమాటో ఎక్కువ వేస్తే బాగోదు, పులుపు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఒక టమాటో చాలు. ఇలా ఈ ప్యూరీ కూడా యాడ్ చేసిన వెంటనే పచ్చిమిర్చి తరుగు కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం థిక్గా వేగిపోవాలి. ఇప్పుడు మనకి గ్రేవీ మొత్తం వేగటానికి దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో ఒక చిన్న కప్పు వరకు కొత్తిమీర అలాగే చిన్న కప్పు వరకు పుదీనా కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నీరు ఎగిరిపోయి చిక్కగా దగ్గరకు వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి తొక్కు తీసుకుని ఉంచుకున్న గుడ్లను ఇక్కడ నేను ఆరు వరకు యాడ్ చేశాను. మీరు మీ ఆప్షనల్. గుడ్లను ముందే ఏం వేయించలేదు నేను, ఎందుకంటే మనం ముందే వేయించేసి మళ్ళీ దమ్ అయ్యేటప్పుడు ఇంకా వేగిపోతాయి కాబట్టి గుడ్లను యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే గుడ్లు కూడా ఫ్రై అవుతాయి, అందుకని చెప్పేసి ఎక్స్ట్రా విడిగా వేయించాల్సిన అవసరం లేదు.
గుడ్లు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా లేయర్స్లా వేసేసుకోవాలి. ఇక్కడ నేను మొదటి లేయర్ వేస్తున్నాను. ఇలా రైస్ అంతా వేసేసి ఒక లేయర్లా ఇలా పరవాలి. ఇలా పరిచిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా పక్కకి తీసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి దీని మీద స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యితో పాటు సన్నగా చాప్ చేసిన పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, మరీ క్లమ్జీగా ఉంటుంది, మనం చేసేది తక్కువ క్వాంటిటీ అని చెప్పేసి. ఫ్రైడ్ ఆనియన్స్ రైస్ ఒక లేయర్ అయిపోయిన తర్వాత మిగిలిన రైస్ కూడా ఇంకొక లేయర్ కింద వేసుకొని మళ్ళీ దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పొడిని కూడా పైన స్ప్రింకిల్ చేస్తే మనం దమ్ పెట్టినప్పుడు ఆవిరి మీద ఫ్లేవర్స్ అనేవి రైస్కి బాగా పడతాయి. దీంతో పాటు ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసేసి బియ్యం ఉడికించుకున్న నీళ్ళని కూడా ఒక హాఫ్ కప్ వరకు పైనుంచి ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను food కలర్ అనేది కొంచెం వేసాను, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేసి దమ్ అవనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పావు గంట సేపు అలా వదిలేసేయాలి. పావు గంట తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆవిరి మీద కన్నా కూడా ఆరిపోతే ఇంకా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel.